వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చండి. బిగ్ బాస్ వీకెండ్కి సంబంధించి ప్రోమో రిలీజ్ అయింది. ఇక ఈ ప్రోమో డీటెయిల్స్ ఒకసారి చూస్తే హోస్ట్ నాగార్జున యమ సీరియస్గా ఉన్నాడనిపిస్తుంది. సీసా పగలగొట్టి మరీ చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయని ముందే వార్నింగ్ ఇచ్చాడు నాగ్. ఇక ఒకరి తర్వాత ఒకరిని లేపి మరి హౌస్ మెన్స్తో ఫుట్బాల్ ఆడుతున్నాడు. వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా హౌస్ మెన్స్ అందరికీ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నాడు. హౌస్లో అందరికంటే పెద్దవాడు శివాజీ కాబట్టి అతనితోనే మొదలు పెట్టాడు నాగ్. ఈ సీజన్కు నువ్వే పెద్దన్నయ్య అంటూ హౌస్ మెన్స్ ఆల్రెడీ నిన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. అందరూ శివన్న పెద్దన్న అంటుంటే నీకు పొగరెక్కిందనుకుంటా అని నాగ్ సీరియస్ అయ్యాడు. ఇదేమైనా నీ ఇల్లు అనుకుంటున్నావా, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నావని ఫైర్ అయ్యాడు. ఇక నెక్స్ట్ రతిక గురించి మాట్లాడుతూ వచ్చే వారం నుంచి నేనేంటో చూపిస్తా అనే డైలాగులు బిగ్ బాస్ హౌస్లో బ్యాన్ చేస్తున్నాం అని రతిక పరువు గంగలో కలిపేశాడు నాగ్. ఎందుకంటే ఈ డైలాగులు రతిక కంటే ఎక్కువగా ఎవరు వాడింది లేదు. అందుకే రతికను ఉద్దేశించి ఆ డైలాగులు బ్యాన్ చేశాడు నాగ్. ఆ తర్వాత కెప్టెన్సీ టాస్క్లో అమర్ ఎమోషనల్ అవ్వడంపై కూడా క్లాస్ తీసుకున్నాడు. ఇక ఈ ప్రోమోలో అన్నిటికంటే హైలైట్ అయ్యింది పల్లవి ప్రశాంత్ను నాగ్ ఏకిపాడేయడం. ఈ రోజు వరకు రైతు బిడ్డను ఒక్క మాట కూడా అనని నాగ్ ఈ వారం మాత్రం గట్టిగానే వాయించేశాడు. ఈ వారం అసలు ఏమైనా ఆడావా అని ప్రశాంత్ పై ఎక్కి దిగాడు నాగ్. అందరూ తోపు తురుము అంటుంటే నువ్వు పెద్ద పుడింగవని ఫీల్ అవుతున్నావా? ఫ్యామిలీ వీక్లో వచ్చిన గెస్టులంతా నిన్ను మోసేశారు కాబట్టి అప్పుడే బిగ్ బాస్ విన్నర్ అయ్యావని కలలు కంటున్నావా అంటూ ప్రశాంత్ పై మండిపడ్డాడు. 2 వారాలు నీ ఆట కనిపించకపోతే ఆడియన్స్ ఎత్తి కుదేస్తారు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు. ఇక లాస్ట్లో అశ్విని ఓవర్ యాక్షన్ చేయడంపై నాకు క్లారిటీ ఇచ్చాడు. బాటిల్ తన చేతితోనే పగలగొట్టి నామినేషన్ టైంలో ప్రియాంకపై అశ్విని చేసిన కామెంట్స్పై ఫైర్ అయ్యాడు. నిజంగా దెబ్బ తగిలే బాటిల్ బిగ్ బాస్ ఎందుకు ఇస్తాడు? నీ ఓవర్ యాక్షన్ తగ్గించి గేమ్ మీద ఫోకస్ పెట్టు అని అశ్విని పాపకు కౌంటర్ ఇచ్చాడు. మరి ఎప్పుడూ లేనంత ఈ వారం హౌస్ మేట్స్ అందరికీ నాకు వార్నింగ్ ఇవ్వడంపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి.